అది కూడా ఇంకా ఏమైందో దేవునికి ఎరక. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేని పరిస్థితి. మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి పెన్షన్ లాంటిది మహాలక్ష్మి పథకం కింద ఇస్తాము ప్రతి మహిళకి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడబిడ్డకి అన్నారు. ఒక్కరికి కూడా రాని పరిస్థితి. ఒక్కరికైనా ఇక్కడ కూర్చున్న కార్యకర్తలు కానీ ప్రజలు కానీ జడ్చర్ల పట్టణ ప్రజలు కానీ ఎవరైనా ఒక్కరైనా లేచి మాకు మహిళ, మా ఇంట్లో మహిళకి, మా అక్కకి కానీ, మా అమ్మకి కానీ, మా చెల్లెలకి కానీ, మా అత్తకి కానీ ఎవరికైనా కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చింది అని నిలబడి ధైర్యంగా చెప్పి నాకు ప్రూఫ్ చూపిస్తే నేను ఇక్కడనే ఇడిచిపెట్టి జడ్చర్ల ఇడిచిపెట్టి వెళ్ళిపోతా. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఈ రోజు వరకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ మహిళకి రాని పరిస్థితి. ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్నారు, అది కూడా ఏ ఊర్లో కూడా ఎక్కడ కూడా రాష్ట్రం అంతా ఎక్కడ కూడా రాని పరిస్థితి, ఎక్కడ కూడా అమలు కాని పరిస్థితి ఉన్నది ఈ రోజు. పిల్లలకి నిరుద్యోగ భృతి అన్నారు. వెనకటికి పది సంవత్సరాలు నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి అని కేసీఆర్ చెప్తే నోరు తెరుచుకొని పది సంవత్సరాలు కూర్చున్నారు పిల్లలంతా. ఏసుబారు అయిపోయింది. మొత్తం సగం మంది యువత ఊర్లలో ఈ బెల్ట్ షాప్ల వల్ల మొత్తం తాగుడుకు అలవాటై తగలబడి ఇంకా సరే ఏదో అమ్మ తిట్టో అయ్య తిట్టో ఏదో భయం పెట్టో ఇది పెడితే చిన్న చిన్న కంపెనీలు అన్నింటికి ఎంబీఏలు ఎంసీఏలు చదివిన పిల్లలు కూడా నాకు తెలిసి ఊర్లలో పీజీలు చేసిన పిల్లలు కూడా పది పదిహేను వేల జీతాలకి పాపం జీతం చేసుకుంటున్నారు. లేదు అది కూడా అది కూడా డిగ్రీ ఇంటర్మీడియట్ చదివిన పిల్లలైతే ఆటోలు నడుపుకుంటున్నారు. వాస్తవమా కాదా? ఈ రోజు వరకు నిరుద్యోగ భృతికి పది సంవత్సరాలు టీఆర్ఎస్ నిరుద్యోగ భృతి చెప్తే మళ్ళీ సంవత్సరం కాలం అయిపోయింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నిరుద్యోగ భృతి అమ్మ నాన్న మీద బటన్ అంటే ఆధారపడనీయము చదువుకున్న పిల్లల్ని, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినంత వరకు నిరుద్యోగ భృతి అన్నారు. అది కూడా లేకపోయి ఏది ఎటువంటి హామీ కూడా ఈ రోజు రాష్ట్రంలోని నెరవేరిన పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, మహిళలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సర్వే సర్వే సర్వేలు అని చెప్పి డెబ్బై ఐదు క్వశ్చన్ తోటి ఒక సర్వే మొన్న మా ఇంటికి వచ్చింది ఒక ఆమె, డెబ్బై ఐదు క్వశ్చన్లు అడుగుతుంది. ఏమేమి క్వశ్చన్లు అడుగుతుందంటే, మీ ఇంట్లో వైఫై ఏం వాడతారు మేడం అన్నారు. అమ్మ గవర్నమెంట్కి నా నేనేం వైఫై వాడతానో నీకెందుకమ్మా అన్న. రాయాలి మేడం, రాసుకోవాలి అన్నారు. సరే చెప్పిన. నీ దగ్గర బండి ఉందా, కారు ఉందా అన్నారు. సరే అది కూడా చెప్పిన. లాస్ట్కి నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అన్నారు. ఏ బ్యాంక్లో ఉందన్నారు. సరే అది కూడా చెప్పిన. మొగుడు ఒక్కడేనా ఇద్దరా అన్నది, ఒక్కడే అని చెప్పిన. పిల్లలు ఒక్కలా ఇద్దరా అన్నది, ఇద్దరు. ఈ పనికి మాలిన క్వశ్చన్ అన్ని, ఈ పనికి మాలిన డీటెయిల్స్ అన్ని కూడా ఒక మనిషికి అవసరమా నిజంగా చెప్పండి? సర్వే అంటే ఏం చేయాలి? కులగణన సర్వే అంటే నీ కులం ఏంది, నీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, నీ సంపాదన ఎంత, నువ్వు ఏ కేటగిరీకి వస్తావు అనాలి, ఇడిచిపెట్టాలి, పోవాలి. పెళ్లి సంబంధం, ఆడపిల్లలకి పెళ్లి సంబంధం సంబంధం చూస్తే కూడా అన్ని క్వశ్చన్లు అడుగుతలేరు ఈ రోజుల్లో. జీతం ఎంత పోరానికి, ఎక్కడ ఉంటాడో, ఇల్లు ఉందా లేదా, కేల్కటం దుకాణం బంద్, పెళ్లి చేయండి అయిపోయి. ఎందుకంటే ఇంత పనికిమాలిన కథలన్నీ. అందుకని ఇవన్నీ కూడా ఇచ్చిన ఆరు గ్యారంటీలు హామీ హామీలు అమలు పరచలేక పక్కదోవ పట్టించడం అని ప్రజలని పక్కదోవ పట్టించి కాలయాపన మాత్రమే చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న పెడుతున్న కొత్త కొత్త పథకాలు ఇవి. ఉన్న పథకాలు ఎట్లా అమలు చేసేది లేదు, ఇవన్నీ ఫ్రీయే కదా. మనం వాళ్ళు ఏది అడిగితే అది చెప్తాం, ఫోన్లే పాపం ఎందుకో వచ్చిన వాళ్ళు పాపం బతలాడుకుంటారు, మేడం మీరు చెప్పకుంటే మాకు ఇబ్బంది అవుతుంది మేడం ఇది అది అని. అందుకని ప్రభుత్వం పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ వేడుకలు హండ్రెడ్ పర్సెంట్ మోసపూరితమైనవి, ఓన్లీ దిఖావాకి సంబంధించినవి అని ఇచ్చిన ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలు అని ప్రజలలో అవగాహన తీసుకురావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ జడ్చర్ల నియోజకవర్గంలో పెట్టిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్నగారు ఆచార్య అన్నగారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నగాక మొన్న మహబూబ్నగర్లో రైతు పండగ అని ఒక పెద్ద బహిరంగ సభ అయింది. మొత్తం సీఎంతో పాటు అందరూ కూడా ప్రతి మన ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మా మంత్రులు కానీ అందరూ కూడా ఒక దగ్గర పెద్ద బహిరంగ సభ, పెద్ద దిగావా చేశారు.
పండగ అన్నది వాళ్ళది వాళ్ళు చేసుకున్నారు కానీ రైతు ఈ రోజు తెలంగాణలో ఏ రైతు కూడా ఇంట్లో పండగ జరుగుతలేదు. వాస్తవం కదా, ఒక మాట చెప్పండి. రైతు ఎన్నడూ పండగ చేసుకుంటాడు? రైతు కళ్ళల్లో ఉన్న పండించిన ధాన్యం ప్రభుత్వం కొన్న రోజు రైతు ఇంట్లో పండగ జరుగుతది. రైతుకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము అన్న అన్న రోజు ప్రభుత్వం ఆ హామీ నెరవేర్చిన రోజు రైతు ఇంట్లో పండగ జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయినా సరే ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీ కూడా నెరవేరని పరిస్థితి. ఈరోజు ఒకటే ఒక కరెక్ట్ గా ఒకటే ఒకటి అమలు చేసింది ఏంటంటే ఫ్రీ బస్సు, మహిళలకి ఫ్రీ బస్సు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తి చేసుకుంటుంది, సంబరాలు చేసుకుంటా ఉంది. సంబరాలు అంటే పబ్లిక్ సుభిక్షంగా ఉండి చెప్పిన మాటలన్నీ నెరవేర్చి మేము ఒక్క పనిలో కూడా ఫెయిల్ కాలేదన్నప్పుడు సంబరాలు చేసుకోవాలి, వాళ్ళు కూడా మనం స్వాగతిస్తాం. ఈరోజు ఏం చేస్తా ఉంది? అన్ని అబద్ధాలు, అన్ని బూతులు మాట్లాడుతూ ప్రజలను మభ్యపెడుతూ ప్రభుత్వంలోకి వచ్చి ఆరు గ్యారంటీల పేరుతోటి ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చకుండా సంబరాలు చేసుకుంటున్నందుకు చుట్టుపడాలి మనం. కాంగ్రెస్ కర్ణాటకలో ఆరు గ్యారంటీలు, తెలంగాణలో ఆరు గ్యారంటీలు చెప్తే మనం మోసపోయి ఈరోజు ఓట్లేసి అధికారాన్ని ఇచ్చినాం. వాళ్లకు పరిపాలించడం రాదు. ఎలాంటి పద్ధతిలో పోవాలి, ఎలా నడుచుకోవాలి, సీనియర్లతోటి సలహాలు తీసుకొని ప్రభుత్వాన్ని ముందు తీసుకుపోవాలి, రైతులకు ఏం చేస్తే బాగుపడతారు, గిట్టుబాటు ధర ఎలా ఇవ్వాలి, సరైన సమయంలో ఇవ్వాలి, ఎరువులు సరైన సమయంలో ఇవ్వాలి, గిట్టుబాటు ధర ఇచ్చి అందరినీ ఆదుకోవాల్సింది పోయేసి ఈరోజు హైడ్రా పేరు మీద, మూసీ రివర్ పేరు మీద మభ్య పెడుతూ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మూసిని సుందరీకరణ చేస్తారంట. మూసి సుందరీకరణ చేయకపోతే ఏమైనా చేసుకో, అది రాష్ట్రంలో ఒక భాగం మాత్రమే, అది ఇంపార్టెంట్ కాదు. అది హైడ్రా అనేది ఈరోజు వచ్చింది కాదు, డెబ్బై సంవత్సరాల నుంచి మీరే.
ప్రజలను చైతన్యం చేయాలని భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాకు అందరికి ఆదర్శప్రాయుడు శ్రీ తన్నోజి ఆచార్యుల గారు, వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ, వేదిక ముందున్న కార్యకర్త బంధువులకి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమం పాల్గొంటున్న ప్రజలందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ నేను ఒక్కటే మాట చెప్తా.
కర్ణాటకలో ఇచ్చిన హామీలు నెరవేరుతాయి అనే ఒకే ఒక్క కాన్సెప్ట్ తోని ఈ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ కు ఓట్లేసి గెలిపించారు. అక్కడి హామీలు ఆల్రెడీ నెరవేరక తెలంగాణలో ఇచ్చిన హామీలు నెరవేర్చినా నేను మహారాష్ట్రలో అగాడి ప్రభుత్వాన్ని తెస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి హామీలను కాపీ కొట్టి అక్కడ ఐదు హామీల పేరుతోని మహారాష్ట్రలో గెలిపిస్తామన్నారు. కానీ తెలంగాణ ప్రజల్లాగా మహారాష్ట్ర ప్రజలు కర్ణాటక హామీలను నమ్మి తెలంగాణ ప్రజలు ఏ విధంగా మోసం పోయినరు, మహారాష్ట్ర ప్రజలు తెలంగాణ ముఖ్యమంత్రి ఇచ్చే ఉచిత హామీలు ఏవి కూడా నెరవేరలేదని చెప్పి ఈయనను ఆ మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టడం జరిగింది. రాబో ఎన్నికలలో
ఇప్పటి వరకు నాగిళ్ళ దాకా పోవాల్సిన కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఏడేసిన గొంగడ అన్నే ఉంది. నువ్వు సంవత్సరం అయింది వచ్చి నువ్వు చేసిందేందో చెప్పు. పాలమూరు జిల్లాకు నువ్వు ఒరగబెట్టిందేందో చెప్పు. పాలమూరు జిల్లాలో ఆ మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నాడు. ఆ జూపల్లి జాడ లేకుండా పోయిండు. ఎప్పుడన్నా కనపడ్డాడు ఆయన? మరి ఎక్కడ తిరుగుతున్నాడో ఏమైందో ఉండరా ఆయన. మళ్ళీ నేను నీ ఆయనకు కాలు లేదు, సగం కాలు లేదు, పింఛన్ లేదని ఆనాడు కేసీఆర్ గవర్నమెంట్ ని నాలుగు సంవత్సరాలు అడిగిండు. వాడు వీకిండు, వీడు వచ్చిండు. ఏడాది అయింది, ఆయనకి పింఛన్ లేదు, పింఛన్ లేదు మా మల్లయ్యకు. ఈయనది నాగర్ కర్నూలు. పాపం ఈడ కూర్చున్నాడు, నాకేం తెలియదు, నా దోస్తేం కాదు ఆయన. ఈయన ఎట్లున్నదంటే నువ్వు ఏ మనిషిని కదిలిచ్చినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలా అరిచేతుల తేనె వేసిర్రు, మోచేతుల నాకబెట్టిర్రు. ఎలక్షన్లప్పుడు అన్ని ఇస్తామన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు, అరవై ఆరు అబద్ధాలు చెప్పిర్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? ఇవాళ పింఛన్ ఎంత వస్తుందని అడిగిండు. అంటే రెండు వేలు వస్తుంది అన్నారు. వచ్చే నెల నుంచే మీకు నాలుగు వేలు వస్తుంది అన్నాడు. వస్తున్నదా అని అడుగుతున్నా, వస్తుందా? వస్తున్నదా? ఇవాళ ఇండ్లు లేవు మీకు, ఇందిరమ్మ ఇండ్లు మూడు నెలలలోనే మీరు కట్టుకోవాలన్నాడు. ఒక్క ఇల్లు ఇచ్చిందా? ఒక్క ఇల్లు వచ్చిందా? ఇవాళ వాడేమో డబల్ బెడ్రూమ్లు కట్టి డబ్బా కొట్టుకొని ఆడు వీకిండు, ఏ ఇల్లు లేకుండా వీడు వీకిండు. ఇక మళ్ళొచ్చే సంవత్సరం వీడు ఉంటాడో పీక్తాడో ఎవరికి తెలియదు, తెలుసా? ఇవాళ మీ అందరిని నేను ఒకటే అడుగుతున్నా, మాకు నువ్వు ముఖ్యమంత్రి అయితే బాధ లేదు, మేము సంతోషపడ్డాం. మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయిందని గర్వపడ్డాం. ఆనాడు బూర్గుల రామకృష్ణారావు ఇదే షాద్నగర్ నియోజకవర్గంలో బూర్గుల గ్రామంకి వెళ్ళి ముఖ్యమంత్రి అయితే మూడు నాళ్ళ ముచ్చట అయిపోయింది. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఇలా పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఒక సంవత్సరం నుంచి పనులు బంద్ అయినాయి. ఏడేసిన గొంగళ ఆడనే ఉంది, ఎల్లయ్య గొంగళ ఏడుంది అంటే వేసిన తానే ఉన్నది. ఇంకా బేరం కుదరలేదు, పనులు మొదలు పెట్టలేదు. నేను అడుగుతున్నా, పాలమూరు మీద నీకు ప్రేమ ఉంటే ఒక సంవత్సరం కాలయాపన ఎందుకు చేసినావో జవాబు చెప్పాలి. నువ్వు పుట్టిన గడ్డ అచ్చంపేట, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అచ్చంపేటకు కల్వకుర్తికి నీళ్లు పోతాయి. పాపం కీర్తి శేషులు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ప్రారంభం చేసిండు. పదేళ్ల కేసీఆర్ దాన్ని బొంద పెట్టిండు. మేము ఆశపడ్డాం, కల్వకుర్తి బిడ్డ, పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయిండు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తాడు అనుకున్నాం. కాలువలు దోమలే. పదకొండు నెలల క్రితం మహాలక్ష్మి పథకం ఈ కాంగ్రెస్ పార్టీ ఆడవాళ్లకు, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఆడవాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల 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 ఇస్తామంటే ఆమె దరఖాస్తు చేసుకున్నది. అదేవిధంగా గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు కట్టేదే లేదంటే పాపం ఆ లక్ష్మమ్మ దరఖాస్తు చేసుకున్నది. ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేదు కాబట్టి ఇల్లు కొరకు దరఖాస్తు చేసుకున్నది. ఆమె మూడు విషయాలన్నీ టిక్కు కొట్టి దరఖాస్తు చేసుకుంటే ఈ కాంగ్రెస్ పాలనలో దాయి లేదు, పిరాయి లేదు. మళ్ళా ఈ ప్రజాపాలన పోయింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మహబూబ్ నగర్కి వచ్చి రైతు సంబరాలు చేసుకుంటున్నాడు. నేను అడుగుతున్నా, రైతు సంబరాలు చేసుకుంటున్నావని నువ్వు గొప్పలు చెప్పుడు కాదు, ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పని నేను అడుగుతున్నా. ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పు. నీ ఇల్లు ఎక్కడ పోయినాయి? నీ రేషన్ కార్డులు ఎక్కడ పోయినాయి? నీ పింఛన్లు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నాడు. పన్నెండు వేల ఉద్యోగాలు పోయిన గవర్నమెంట్ వేస్తే ఈయన గవర్నమెంట్ నింపింది పన్నెండు వేల ఉద్యోగాలు. ఇప్పటికీ ఇప్పటికీ ఈ రాష్ట్రంలో లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఓ రేవంత్ రెడ్డి, ఓ ముఖ్యమంత్రి, నీ దమ్ముంటే లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలని నింపు. పాపం ఇప్పటిదాకా ఇక్కడ నరసింహన మళ్ళీ ఈడ ప్రజలకు, ఈ యొక్క మార్కెట్ సముదాయంలో ఉన్నటువంటి దుకాణదారులకు, ప్రెస్ మిత్రులకు, మీ అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరము కావస్తున్న సందర్భాన రెండు రోజులు పూర్తయితే ఒక్క సంవత్సరం కాంగ్రెస్ పాలన ప్రారంభమై ఒక సంవత్సరం గడిచింది. ఒక సంవత్సరం దాకా భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోవడం కానీ, ధర్నాలు చేయడం కానీ, ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడం కానీ మేము చేపట్టలేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు. ఆ ముఖ్యమంత్రి ఒక సంవత్సరం సమయం ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా ముఖ్యమంత్రికి సమయం ఇచ్చినాం. ఇవాళ ఈ వేదిక ద్వారా, ఈ ప్రజల ద్వారా కాంగ్రెస్ పార్టీని ఒక ప్రశ్న వేయడం జరుగుతున్నది. సంవత్సరం గడిచింది నువ్వు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పాలన వచ్చి ఒక్క సంవత్సరం అయింది. నీ నోటి గుంటనే నీ పార్టీ డిసెంబర్ తొమ్మిదిన ఈ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు ఎవరు లోన్ తెచ్చుకుంటే వాళ్ళందరికీ సోనియా గాంధీ జన్మదినం డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తారని చెప్పింది కాంగ్రెస్ పార్టీ, చెప్పింది రేవంత్ రెడ్డి. కానీ నాలుగైదు రోజులైతే సంవత్సరం అవుతుంది. కేవలం నలభై శాతం మందికి, అరకొర మందికి రుణమాఫీ చేసి రెండు లక్షలున్న వాళ్ళకి ఇప్పటి వరకు కూడా కుటుంబంలో ఒక్కరికే ఇస్తారని చెప్పి కాలయాపన చేసి సంవత్సరం నుంచి రుణమాఫీ చేయలేదు, అప్పుల మాఫీ చేయలేదు. ఇవాళ రైతాంగాన్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి కాదా అని చెప్పి ఈ సభ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. రెండవది, ఇక్కడనే కూర్చున్నప్పుడు ఇక్కడ చాపల లక్ష్మమ్మ ఇక్కడే ఉంది. ప్రెస్ మిత్రుల సమక్షంలో మేము ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ లక్ష్మమ్మ వచ్చి ఈ కాగ ఈ కాగితం నాకు ఇచ్చింది. నేను ఏందబ్బా అని ఆశ్చర్యంగా చూసిన. ఇది ఏంటంటే ఆరో తారీఖున ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగుల అంటే సుమారుగా పదకొండు నెలల క్రితం ప్రజా పాలన పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ప్రజా పాలన పెట్టి ప్రజలకేమైనా ఇబ్బంది ఉంటే, రేషన్ కార్డు లేకపోతే, పింఛన్ రాకపోతే, ఇల్లు లేకపోతే దరఖాస్తులు చేసుకోండి. ప్రజా పాలనల దరఖాస్తు చేసుకుంటే మీకు మూడు నెలల వంద రోజులలోనే మీకు అన్ని చేస్తామని చెప్తే పాపం ఈ చాపల లక్ష్మమ్మ ఆమె ఏ ఊరో గాని ఆమె దరఖాస్తు చేసుకుంది. ఆలూరట, ఆలూరు మారపల్లి దగ్గర ఆలూరు ఏదో చింపిన ఇస్తరాకు లేక అయిపోయింది. అలా ఎవడు మంత్రులు ఎవరు మాటింటలేరు. ప్రజా పాలన కాదు ఇది, ప్రజా వంచన పాలన ఇది. ప్రజలకు అవసరం వచ్చే పాలన కాదు ఇది, ప్రజా ప్రభుత్వం కాదు ఇది. ఒక్కరోజు హైదరాబాద్ లా ప్రగతి భవన్ ఒక్కరోజు తెరిచిర్రు, రెండు రోజులు చూసిర్రు, తాళం పెట్టి వాళ్ళకి ఎవడు పోతలేడు. పోతున్నారు ఎవడన్నా? ఏడాది కింద ఇచ్చిన దరఖాస్తులకే దాయి లేదు, పిరాయి లేదు. ఇక ఆడ పోయిస్తే ఏమైతుంది? నేను కార్యకర్తలకు ప్రజలకు ఒకటే చెప్తున్నాం, మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనం కాదు చెప్పింది, మనమేదో అబద్ధాలు చెప్తలేం. అందరి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి వాళ్ళే చెప్పిర్రు. డిసెంబర్ తొమ్మిది అన్నారు, మూడు నెలలు అన్నారు, ఆరు నెలలు అన్నారు, తొమ్మిది నెలలు అన్నారు. ఇండ్లు లేక ఊర్లలో దినమున వచ్చిన వర్షాలకు మొత్తం పాతిళ్ళన్ని కూలిపోయి ఇల్లు లేక బాధపడుతున్నారు. ఇండ్లిచ్చే దమ్ము లేదు. ఎలా రాండే నరేంద్ర మోడీ దగ్గరికి మీరు రా, లక్షల ఇండ్లు శాంక్షన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ తీసుకోనికి ఆయన సిద్ధంగా లేడు. పోయినసారి ఉన్నోడు కూడా ఇల్లు కట్టిస్తా ఇల్లు కట్టిస్తా అని లక్ష ఇళ్ళకు పైసలు తెచ్చుకున్నాడు. డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని ఆడి రెండు తాళాలు కట్టిండు, డబ్బా కొట్టుకున్నాడు, పీక్కొని పోయిండు. మేము చెప్తున్నాం, ఎక్కడ పేదవాళ్ళకి జాగుందో అక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు ఇవ్వనీక సిద్ధంగా ఉంది. నీ దమ్ముంటే నువ్వు మూడు లక్షలు, మొత్తం ఐదు లక్షలు ఇస్తాం ఇంటింటికి రా.
ప్రజలకు పనిచేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. మీ అందరినీ కోరుతున్నా, ఈ నయవంచన పాలన, ఈ ప్రజా వ్యతిరేక పాలన, ఈ ప్రజలని అవస్థ పెడుతున్న పాలన అంతంగానికే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పంతం తీసుకొని పల్లె పల్లెకెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రజలని సమాయత్తం చేసి పింఛన్ రానటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, ఇల్లు లేనటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, ఊర్లలో ఇల్లు లేనటువంటి వాళ్ళని ఒకటి చేయాలి, భూములలో అన్యాయం జరుగుతున్న వాళ్ళని ఒకటి చేయాలి. ఈ ఇసుక మాఫియాని మనం అందరం ఒక్కటై తరిమి కొట్టాలి. దానికి మనందరం కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు భారతీయ జనతా పార్టీ ఇసుక తరలింపు చేస్తే భూగర్భ జలాలు పోతాయని కిసాన్ మోర్చా నాయకత్వంలో అల్వాల ఏదైతే ఆలోన్పల్లి దగ్గర కృష్ణయ్య అనేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తని పొట్టన పెట్టుకున్నటువంటి ఇసుక మాఫియా. ఎలా మేము చెప్తున్నాం, ఒక్కరోజు చెప్పింది కాదు ఇది. నాకు తెలిసి ముప్పై ఏళ్ల కింద మేము ఇసుక కొరకు నేను కూడా వచ్చి జడ్చర్లలో ధర్నా చేసినాం. కానీ రాత్రో రాత్రో బీజేపీ కార్యకర్త కృష్ణయ్యని ముక్కలు ముక్కలుగా నరికేసినటువంటి చరిత్ర ఈ మాఫియా గాండ్లదని చెప్పి నేను తెలియజేస్తాను. భారతీయ జనతా పార్టీ నిరంతరం ప్రజల కొరకు పనిచేసే పార్టీ, నిరంతరం ప్రజల కొరకు ఉద్యమించే పార్టీ. ఇలా కూడా ప్రతి నియోజకవర్గంలో ఇట్లనే బహిరంగ సభలు పెట్టి ప్రజలని చైతన్యవంతులు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పింది, అది చెప్పనీకనే మనం ప్రజల దగ్గరకు వచ్చినామనే విషయాన్ని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలతో నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి. నేను ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మి ఓట్లేసిర్రు. వేస్తే ఏమైంది? పెంకు మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయింది. ఇంతకు ముందేమో పెంకు మీద మాడి మర్చిపోతుంటుంది, ఇలా పెంకు మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలలా పుణ్యానికి వచ్చిన బస్సులు ఉన్నాయి కదా ఎక్కి తిరుగురని ఆడవాళ్ళకి చెప్పాడు. ఇక వాళ్ళు కూడా ఎక్కెక్కి కొత్త మోకాలు ఎక్కిరు తిరిగిరు, ఇప్పుడు కూడా ఎక్కుతలేడు. ఓరి ఇంటికాడ పని వీక్తుందిరా నాయన అని కూడా ఎక్కుతలేడు. ఇవాళ నేను చెప్పేది ఒకటే, ఒక్క సంవత్సరం అయింది ధరణి మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకోలే. పేదవాళ్ళ భూములు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? అబ్బా ఏ ఎకరాకు కేసీఆర్ పదివేలే ఇస్తున్నాడు రా, నేను వస్తే పదిహేను వేలు ఇస్తాడు. పాపం ఆశపడి గుద్దినే గుద్దిరు కాంగ్రెస్. జడ్చర్లలో కూడా బాగానే గుద్దిరు. ఎన్ని వేల ఓట్ల మెజార్టీ?
ఆ? ఎంత? పదిహేను వేల మెజార్టీ జడ్చర్లలా. ఇక గుద్దిందే గుద్దిరు ప్రజలు ఓట్లు వచ్చారని అని పదివేల బదులు పదిహేను వేలు వస్తాయి. పదివేలు గతి లేవు, పదిహేను వేలు గతి లేవు. రెండు టర్ములు అయింది. ఇప్పుడు ఒక టర్మ్ మింగేస్తారు, ఒక టర్మే ఇస్తారు. అది కూడా సంక్రాంతి తర్వాత నేను అడుగుతున్నా, ఆడోళ్ళకి ఇస్తున్న రెండు వేల ఐదు వందలు ఎక్కడ వాయ్? అలా రేషన్ కార్డు లేని వాళ్ళ పేదలకు రేషన్ కార్డు ఇచ్చే దమ్ము ధైర్యం లేదు. రేషన్ కార్డు ఇస్తే బియ్యం ఆయన ఏమన్నా ఈయన ఇస్తాడా? రేషన్ కార్డు వస్తే బియ్యం ఎవరిస్తారు? నరేంద్ర మోడీ ఇస్తాడు. నిన్ననే ఒక వార్త విన్నా, ఇక ఈ బియ్యానికి ఊకే పైసలు వేస్తే బియ్యం అమ్ముకుంటుర్రు అది కానీ డైరెక్ట్ గా పైసలే ఇస్తాం అనుకుంటున్నట్ట. మంచిదేనా? ప్రజలకు పైసలు ఇస్తే మంచిదేనా? లేకపోతే ఇక్కడ జడ్చర్లలో బెల్ట్ షాపులు లేవంట కదా, ఉన్నాయా? ఉండని అన్నాడు కదా మీ ఎమ్మెల్యే. ఉన్నాయా బెల్ట్ షాపులు? ఉన్నాయా? పాపం బెల్ట్ షాపులు తీస్తానని ఆ బెల్ట్ షాపులు తీయలేక ఆయన పైనకున్న బెల్ట్ తీసేసి ఏమై ఏమైందంటే ఏ బెల్ట్ షాపులు తీద్దాం అనుకున్నారా, శాతం అయితే లేదు, బెల్ట్ తీసేసిన అన్నాడు. ఇలా మీ చర్చల ఆయన ఇంకొక మాట, నేనైతే చాలా సంతోషపడ్డా. నేను ఎమ్మెల్యేకు ఓడిపోయినా, ఓడిపోయినా కూడా జడ్చర్ల ఎమ్మెల్యే ఏమన్నాడంటే, నా దగ్గర నా తాలూకాలో బెల్ట్ షాప్ ఉండొద్దు, ఇసుక దొంగ ఇసుక రవాణా చేయొద్దు, ఇసుక మాఫియా ఉండొద్దు అన్నాడు. నేను అనుకున్నా వాయబ్బ మరో వివేకానందుడు వచ్చిండు, ఏ అమ్మ బాగానే ఉన్నది, జడ్చర్లకు వచ్చిన ఎమ్మెల్యే గుద్దుకున్నాడు, మా దగ్గర రాకపోయినా అనుకున్నా. నేను నిన్ననే చూసిన నేను నిన్ననే చూసిన ఇక్కడున్న కుర్రగడ్డపల్లి, కొత్త పెళ్లి, ఈ కుర్రగడ్డ గడ్డపల్లి కొత్త పెళ్లి దగ్గర వంద ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ఓ నలభై యాభై ఎకరాల భూమి మొత్తం ఇసుకంతా తోడి పట్టం తీసుకుపోయారు, అమ్ముకుర్రు, ఖజానా నింపుకుర్రు. ఇంకా ఇప్పుడు ఈయన నేను చేయని ఏం చేయని అని అన్నాడు. నిన్ననే గజ్వేల్కి వెళ్ళి ఒక మాఫియా వచ్చింది, నిన్న అక్కడ దిగింది, రైతులని పత్తి పంటలను కూడా పాడు చేసి రైతులని భయపెట్టించి ఇసుక తీయటానికి ప్రారంభం చేసిర్రు. అది మీ మీడియా సాక్షిగా మీ అందరికి కూడా గుర్తే. పోలీసుల ద్వారా రైతులను భయపెట్టించి ఇసుక తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఓ ఎమ్మెల్యే, ఓ గౌరవ శాసనసభ్యుడా, బెల్ట్ షాపుల సంగతి బెల్ట్ పక్కకెట్టు, ఇసుక సంగతి ఏంది, ఇసుక మాఫియా సంగతి ఏందో నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.